హాయ్ గైస్, మన ఏపీ రాజకీయాల్లో ప్రతి నెల ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చిందండి. అలానే ఈ నెల ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చింది. అదే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయాలని. ఎందుకు? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారిని కూడా చేసి ఆయనకి ఈక్వల్గా పోస్ట్ తేవాలనైనా ఆయన ప్రస్తుతానికి IT రంగంలో మార్కు సృష్టించాలి అమరావతిలో అని వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ దావోస్లో ఉన్నారు. నాకు తెలిసి మరి ఆయన్ని డిప్యూటీ సీఎం చేస్తారా? అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా అమిత్ షా గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టి ఒక మీటింగ్ జరిగిందంట. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ బయట మాట్లాడుకుంటున్నారు. అసలు మరి ఫైనల్గా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారా? అసలు ఈ పాయింట్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు? అండ్ ఇంత ట్రెండింగ్ అవుతానికి కారణం ఏంటి? అండ్ అలాగే జగన్ పార్టీ అయిన వైసీపీ దీన్ని వాడుకుని కూటమిని విడదీయ విడదీయాలని చూస్తుంది. మరి అది జరుగుతుందా అనేది తెలుసుకుందాం రండి ఈ వీడియోలో. నారా లోకేష్ గారు ఈయన టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ ఏపీ రాష్ట్రం సపరేట్ అయ్యాక నారా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఏపీకి సీఎం అయ్యారు. అంటే ఆయన కంబైన్గా ఇంతకుముందు చేసిన ఏపీ డివైడ్ అయ్యాక ఫస్ట్ సీఎం ఆయనే. ఆ ఎలక్షన్లో నారా లోకేష్ గారు పోటీ చేయకపోయినా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు. అండ్ అలాగే ఎలక్షన్లో గెలిచాక ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఆయనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సీట్ ఇచ్చేసి IT మినిస్టర్గా ప్రమోట్ చేశారు. కానీ ఆ టైంలో ఆయన సరిగ్గా చేయలేదు. ఆయన స్ట్రక్చర్ కానీ, లేకపోతే ఆయన మాట్లాడే తీరు కానీ, నత్తిగా మాట్లాడతాం. అండ్ అలాగే మనకు తెలుసు ఆయన పప్పు అనే ట్యాగ్తో చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ వాళ్ళు. అండ్ అలాగే ఆయన్ని పప్పు నత్తిగా మాట్లాడుతుంటే ఆయన మంగళగిరి అనే పేరు కూడా చెప్పలేకపోయారు అని చాలా కామెంట్ చేశారండి. ఆ టైంలో కోవిడ్ వచ్చింది. దీనికి ఆయన కూడా ఒప్పుకున్నారు, ఈ క్రెడిట్స్ మొత్తం నేను వాళ్ళ వైఫ్కి అయినా నారా బ్రాహ్మణి గారికి ఇస్తున్నా అని. షేప్ మొత్తం మార్చేసి అసలు నేను చెప్తున్నా కదా, ఆయన పాదయాత్ర అని బయటకు వచ్చినప్పుడు అందరు షాక్ అయ్యారు. నిజంగా నేను చూస్తున్న నారా లోకేష్ నేనా అని. ఆయన వచ్చి యువగళం అనే ఒక పాదయాత్ర చేసి టీడీపీ ఇంకా ఏం లేదు అంటే అందరు టీడీపీ అయిపోయింది, అసలు టీడీపీ లేదు, చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్న టైంలో యువగళం అని వచ్చి లేదు టీడీపీ పార్టీ ఉంది, నేనున్న టీడీపీ పార్టీకి థర్డ్ జనరేషన్కి అని నుంచుని చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాక పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి స్టేషన్లో కలవడం అండ్ అలాగే కూటమిని బీజేపీ కూడా కలుపుకుని మేము కూటమిలా రాబోతున్నామని అక్కడ కూడా మనం చూసుకుంటే నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి చాలా గౌరవం ఇచ్చారండి. అండ్ మ్యూచువల్ వర్ష నారా లోకేష్ గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు అంతే రెస్పెక్ట్ ఇచ్చారు. అండ్ మరి ఇప్పుడు అసలు ఈ డిప్యూటీ సీఎం గొడవ ఏంటి? యాక్చువల్గా చాలా చోట్ల డిప్యూటీ సీఎం అనేది అంత ఫేమస్ కాదండి. మనం ప్రస్తుతానికి ఏపీ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ టైం ఐదుగురు డిప్యూటీ సీఎం ఉన్నారు జగన్ గారి హయాంలో. వాళ్ళు ఎవరో ఒకరు గట్టిగా చాలామంది తెలియదండి. కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం తీశాక ఆ హోదా ఆ ఆ పోస్ట్‌కి ఒక హోదా వచ్చిందని నేను నేనైతే నమ్ముతున్నానండి. అండ్ ఇప్పుడు టీడీపీలో అసలు నారా లోకేష్ గారిని చెయ్యాలి అనేది టీడీపీ నుంచి క్యాడర్ నుంచి ఉంది. ఇప్పుడు టీడీపీ క్యాడర్ తరపున చూసుకుంటే అది నిజమే అండి. ఇప్పుడు ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారికి అరౌండ్ సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్‌కి ఆయనకి around seventy eight seventy nine years వస్తాయి. ఆ టైంలో ఆయన క్రూషియల్ రోల్ ప్లే చేయగలుగుతారా అంటే నాకు డౌటే. ఇప్పటికి నేను చెప్తున్నా కదా! ఆయన సెవెంటీ ఫోర్ ఇయర్స్‌కి అంత కష్టపడుతుంది. దావోస్ కూడా అదే డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాడు. నేను మరి ఆ ఏజ్ వచ్చినప్పుడు నేను అంతగా నడుస్తానో లేదో కూడా నాకు డౌటే. కానీ ఆయన సీఎంగా ఉండి చాలా బాగా చేస్తున్నాడు. అండ్ ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్‌కి ఉన్నా కానీ క్రూషియల్‌గా చేయలేకపోడు. కాబట్టి ఒక యువ నాయకుడు రావాలి. ఆయనే నారా లోకేష్ అనేది టీడీపీ క్యాడర్ కోరిక. అంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు చెక్కుకోవాలంటారు కదా! అలానే ఆహ్, మనం రూలింగ్‌లో ఉన్నప్పుడే ఆయనకి ఒక C M post, deputy C M post ఇచ్చేస్తే మంచిదని వాళ్ళ ఆలోచన. అలానే మనం చూస్తే తమిళనాడులో సేమ్ అంతే జరుగుతుంది. క స్టాలిన్ గారు వాళ్ళ అబ్బాయికి అంతలానే డిప్యూటీ సీఎం ఇచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి డిప్యూటీ సీఎంగా ఉన్నాడాయన. సో, సేమ్ హోదాలో మన నారా లోకేష్ గారికి ఇయ్యాలని. కానీ నాకేమనిపిస్తుందంటే అండి, ఇటు పవన్ కళ్యాణ్ గారు చూస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కి కూడా కోపం వస్తుంది. అంటే అంత రెస్పెక్ట్ ఇచ్చి డిప్యూటీ సీఎం అండ్ పవన్ కళ్యాణ్ గారు రీసెంట్‌గా చెప్పేశారండి. నెక్స్ట్ టెన్ ఇయర్స్ చంద్రబాబు గారే సీఎం. ఎందుకంటే ఆయన అనుభవం కావాలి. ఏపీని నెక్స్ట్ లెవెల్ ఇండియాలో నెంబర్ వన్ స్టేట్‌గా చేయాలనేది మా కోరిక. మీ కూటమి ఇట్లానే ఉంటామని ఆయన చెప్పేశారు. నేను డిప్యూటీ సీఎంగానే ఉంటానని. సో, మరి ఇప్పుడు నారా లోకేష్ గారిని కూడా డిప్యూటీ సీఎం చేస్తానికి మరి పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటారా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వచ్చేసి మా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అంటున్నారు గానీ అది అది ఇంపాసిబుల్ అనేది నేను నమ్ముతానండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇంకో ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టిద్దండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్‌లో ఈ బూత్ లెవెల్‌లో ఆయనకి ఫ్యాన్ బేస్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇప్పుడిప్పుడే. కాబట్టి ఆయనకి ఇంకో ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టిద్ది సింగిల్‌గా పోటీ చేసి గెలవడానికి అనేది నా అభిప్రాయం. అప్పుడు దాకా వీళ్ళు కూటమిలో ఉంటారో లేదనేది మరి చూడాలి. అండ్ నెక్స్ట్ ఫైనల్‌గా కనుక మాట్లాడుకుంటే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం కన్నా IT minister ఉంచితే నాకు బెస్ట్ అండి. ఎందుకంటే మనకి IT minister అంటే ముందు గుర్తొచ్చేది కేటీఆర్ గారు. ఆయన సెట్ చేసిన మార్క్ అనేది నారా లోకేష్ గారు. ఎందుకంటే హైదరాబాద్‌లో ఇప్పుడు ప్రస్తుతానికి IT బూమింగ్‌లో ఉండటానికి ఎంతో కొంత క్రూషియల్ రోల్ కేటీఆర్ గారు బయటకొచ్చి ఆయన టాకింగ్ గాని అట్లా చూస్తూ అన్ని నెక్స్ట్ లెవెల్ చేశారు. సేమ్ మన నారా లోకేష్ గారు కూడా అంతే టాకింగ్ పవర్ ఉంది. ఆయన స్టాన్‌ఫోర్డ్‌లో చదువుకొని వచ్చారు. సో, కాబట్టి నేనేమనుకుంటున్నానంటే అమరావతిలో ఇంతవరకు ఎటువంటి IT companies లేవు. అండ్ అలాగే ఎటువంటి లార్జ్ కంపెనీస్ కూడా లేవు. కాబట్టి ఆయన క్రూషియల్ రోల్ ప్లే చేసి I IT minister అంటే కేటీఆర్‌కి ధీటుగా నారా లోకేష్ గారు ఉండారు అని ప్రూవ్ చేసుకోవచ్చు అనేది నా ఆలోచన. ఎందుకంటే అమరావతిలో ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక చెట్టు ఎదిగే స్టేజ్‌లో ఉంది. కాబట్టి ఈయన ట్రేడ్ మార్క్ సెట్ చేసుకుంటే ఫ్యూచర్‌లో ఫైవ్ ఎన్నో మంది ఎంప్లాయీస్ నారా లోకేష్ గారికి తరతరాలు హెల్ప్ చే గుర్తుంచుకుంటారనేది నా నా అభిప్రాయం. ఎందుకంటే IT ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అమరావతిలో. సో, ఆ ఫౌండేషన్ అనేది ఈయన లే చేస్తే కొన్ని వందల సంవత్సరాలు వచ్చినా ఆ రోజు నారా లోకేష్ గారు ఫౌండేషన్ వేశారు అని మాట్లాడుకుంటారని నేను అనుకుంటున్నాను. సో, ఫైనల్‌గా మీరేమనుకున్నారు? నాకైతే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం కాకుండా IT మినిస్టర్గానే ఉంచడం బెస్ట్ అనేది నా ఆలోచన. So, that's it for today video guys. See you in the next video.